నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. జల్సాలకు అలవాటు పడి బైకుల దొంగలు దొంగతనాలకు పాల్పడ్డ నలుగురు వ్యక్తుల వద్ద నాలుగు బైకులను స్వాధీనం చేసుకున్న శాయంపేట పోలీస్. వరంగల్, హైదరాబాద్ జిల్లాల్లో మోటార్ బైకులు చోరీకి పాల్పడిన ముఖ్యరా జాన్ విల్సన్, బుక్య ఆజాద్, ముఖ్యర అవినాష్, మేకల హరికృష్ణ అనువారు శాయంపేట మండల సర్కిల్ పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుండి నాలుగు బైకులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. పరకాల ఏసీపీ కిషోర్ కుమార్ విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. వసంతపూర్ గ్రామానికి చెందిన ముఖ్యర సాయి చరణ్ అనే వ్యక్తి గత కొంతకాలం నుంచి హైదరాబాద్లోని బోడుప్పల్లో ఉంటున్నాడు. ఆ ఏరియాలో నివాసం ఉండే బుక్య ఆజాద్తో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ కలిసి సినిమాలకు, షికార్లకు వెళ్తూ జల్సాలు చేస్తూ విలాసవంతమైన జీవితం గడిపేవాళ్లు. జల్సాలకు డబ్బులు లేకపోవడంతో ఆ ప్రాంతంలో ఇంటి ముందు ఉన్న బండ్లను దొంగిలించి ఎవరికీ అనుమానం రాకుండా వరంగల్ జిల్లా శాయంపేట మండలం వసంతాపూర్ గ్రామంలో ఉన్న వారి బంధువులైన అవినాష్, హరికృష్ణలకి దొంగిలించిన బండ్లను ఇచ్చి వారితో ఇతరులకు అమ్మిపించి అటి డబ్బులు వాడుకునేవారు. బోడుప్పల్ ప్రాంతం నుంచి ఒక స్కూటీ, హోండా షైన్, పల్సర్ బైకులను చోరీ చేయగా శాయంపేట నుండి ఒక స్కూటీని దొంగతనం చేసినట్లు చెప్పారు. వీరు నెలలో మొత్తం నాలుగు బైకులు చోరీ చేసినట్లు వివరించారు. దొంగలను పట్టుకునేందుకు కృషి చేసిన S I Pramod Kumar, police constable N Sadhan, M D Khalid, H G Naresh లని పరకాల ఏసీపీ కిషోర్ కుమార్, సిఐ రంజిత్ రావు ప్రత్యేకంగా అభినందించారు.
ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు మా శాయంపేట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది మాందారిపేట ఎక్స్ రోడ్లో వెహికల్ చెకింగ్ చూస్తుండగా అక్కడికి వెళ్ళి ఒక మోటార్ సైకిల్ స్కూటీ మీద ఒక ఇద్దరు వ్యక్తులు సస్పెక్ట్గా వస్తున్నారు. అందులో ఈ మైనర్ బాలుడు మోటార్ సైకిల్ నడుపుతున్నాడని మా పోలీసు వాళ్ళకు అనుమానం చాపగా అతను ఆ బండి నంబరు, బండి కాగితాలు అడగ అడగగా ఎలాంటి జవాబు చెప్పలేదు. చెప్పకపోయేసరికి వాళ్ళను పక్కకు తీసుకొచ్చి ఇద్దరి పంచుల సమక్షంలో పక్కకు తీసుకొచ్చి ఇంటరాక్షన్ చేయగా, మేము నా పేరు ఆజాదు, నేను బిఎల్ నగర్ ఉంటానని చెప్పాడు. అదేవిధంగా సాయి చరణ్ సాయి చరణ్ కూడా హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళు అక్కడ వాళ్ళ పేరెంట్స్ పనిచేస్తుండగా వీళ్ళకి ఏం పని లేక వీళ్ళు బయట జల్సాగా తిరుగుతుంటారు. ఆ జల్సాగా తిరుగుతున్న క్రమంలో వీళ్ళకు తాగడం అలవాటు అవుతుంది. ఈ తాగడానికి బానిసలయ్యి పిల్లలు వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రులను అడిగితే పైసలు ఇవ్వకపోయేసరికి వీళ్ళు ఈజీగా డబ్బులు సంపాదించడం ఎలా అని తెలుసుకొని వీళ్ళు ఆ బస్తీలో వీళ్ళు కిరాయి ఉన్న కాడ తిరగడము, చూస్తుంటే షాప్ల ముంగట కానీ కాలేజీల ముంగట కానీ ఎక్కడైతే మనం ఈజీగా డబ్బులు సంపాదించడం ఎలా అని తెలుసుకొని వీళ్ళు మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడితే బాగుంటుందని వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని వీళ్ళ దగ్గర ఒక డూప్లికేట్ కీ మాస్టర్ కీ తయారు చేసుకొని ఆ మాస్టర్ కీ సహాయంతో వీళ్ళు దొంగతనాలకు పాల్పడుతుంటారు. అదేవిధంగా అందులో భాగంగానే వీళ్ళు యాక్టివా బండిని వీళ్ళు మనకు వీళ్ళు అక్కడ చేసుకుంటూ వండుకుంటా వీళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ శాయంపేటలో ఉంటారు. శాయంపేటలో ఉంటుంటే శాయంపేటకు రోజు వచ్చి ఆ శాయంపేటలో మండల ఆఫీస్ దగ్గర T S zero three E J three nine three four అనే యాక్టివా బండి కనబడుతుంది వీళ్ళకు. కనబడిన ఆ బండిని దొంగిలించి తీసుకొని పోయి హన్మకొండకి వెళ్తారు. అక్కడ అమ్ముదామని చెల్ల పబ్లిక్ గార్డెన్ దగ్గర అమ్ముదామని తెలిసి వీళ్ళు ఈరోజు మళ్ళీ ఈవినింగ్ నిన్న దొంగతనం అవుతుంది ఆ బైక్ బైక్ ఈరోజు మళ్ళీ తిరిగి అన్ పరకాలకు ఆత్మకూరుకు వస్తుంటే పరకాలకు వస్తుంటే వీళ్ళు అక్కడ మా ఎస్ఐ వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తూ దొరుకుతుంది. దొరకని బండి నెంబర్ వెరిఫై చేసి నెంబరు వెరిఫై చేయగానే ఇది మన మా మొన్న పోయిన బండి ఇదే యాక్టివ్ అని తెలుసుకొని ఇమ్మీడియట్గా దీని గురించి ఎంక్వైరీ చేసి ఈ బండిని పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్దర్ ఎంక్వైరీ చేయగానే వీళ్ళ దగ్గర వీళ్ళతో సహా వీళ్ళకు ఎక్కడైతే వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు మన వసంతపూర్లో ఉంటారు, ఒకరు మన ముఖ్య అవినాష్ ఒకడు, నెక్స్ట్ మేకల హరికృష్ణ ఇద్దరు. వీళ్ళు చేసిన బండ్లను దొంగతనం చేసుకుంటా వీళ్ళు తీసుకొచ్చి ఇస్తే వీళ్ళు అమ్ముకుంటా వీళ్ళు డబ్బులు ఇస్తారు. అదే క్రమంలో ఒక పల్సర్, ఒక షైన్, ఇంకొక యాక్టివా బండిని వీళ్ళు వీళ్ళ వీళ్ళకి ఇస్తే ఇవ్వడం జరుగుతుంది. ఆ బండిని వీళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటారు. సరైన రేట్ రాక హరికృష్ణ మేకల హరికృష్ణ ఏం చేస్తాడంటే తన ఇంటి దగ్గర హోండా షైన్ బండి అక్కడే పెట్టి అందరి ఫ్రెండ్స్కి మెకానిక్స్కి అందరికి చెప్తా ఉంటాడు, నా దగ్గర ఒక మోటార్ సైకిల్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయి అమ్ముతానని చెప్తుంటే వీళ్ళు చాలామంది చాలా కాలం ట్రై చేస్తున్నారు. అదే అదే ముఖ్యంగా అవినాష్ దగ్గర కూడా రెండు మోటార్ సైకిల్ దగ్గర పెట్టుకుంటాడు. అది ఆ మోటార్ సైకిల్ను కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ మోటార్ సైకిల్ కూడా ఇతని ఇంటికాడ అక్కడే పార్క్ చేసి ఉంటే ఇంటి పక్కన పెట్టుకొని ఎవరు అమ్ముదామని చూస్తూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళకు ఎలాంటి వీళ్ళ దోస్తానం వీళ్ళు స్కూ సాయి చరణ్ స్కూల్ స్టూడెంటు, అదేవిధంగా అవినాష్ మన ఏది ఆజాద్ ఇతను ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఉన్నది. ఇదే క్రమంలో వీళ్ళు దొంగతనం చేస్తుంటే ఈరోజు మా పోలీసు వాళ్ళు దొరకడం జరిగింది. పంచుల సమక్షంలో మేము ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళు నాలుగు బండ్లు దొంగతనం చేసినట్టు ఒప్పుకుంటారు. ఆ నాలుగు బండ్ల యొక్క ధర టోటల్ ఒక లక్ష ఎనభై వేల రూపాయల ప్రాపర్టీ మా మా శాయంపేట ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది రికవర్ చేస్తారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఒకటే గమనిక, పిల్లలను గాలికి వదలకుండా వాళ్ళ యొక్క మూమెంట్స్ వాళ్ళు ఏం చేస్తున్నారని ఒక తెలుసుకోవడము తెలుసుకోవాలి. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. పిల్లల యొక్క దోస్తానం ఏంది, పిల్లల యొక్క ఫ్రెండ్షిప్ ఏంది, వీళ్ళు వీళ్ళు వాడుతున్న మొబైల్స్ ఏంటి, వీళ్ళ ఖర్చులు ఎక్కడెక్కడుందని ప్రతి తండ్రి ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇందులో మా సిఐ గారు, మా ఎస్ఐ సిబ్బంది పార్టిసిపేట్ చేసి మంచి రికవర్ చేసినందుకు మేము వాళ్ళను అభినందిస్తున్నాము. మా డీసీపీ గారు, సిపి గారు కూడా వీళ్ళను అభినందించారు. Thank you.